ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. అందరికీ హరే కృష్ణ అండి. సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని పంతొమ్మిదవ భాగానికి స్వాగతం. ఈ భాగంలో నారద మహర్షి పృథు చక్రవర్తికి కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించవలసిన నియమాలను గురించి మరియు వ్రతం యొక్క ఉద్యాపన విధి విధానాల గురించి తెలియజేశారు. ఇప్పుడు ఆ విశేషాలు ఏమిటో తెలుసుకుందాం. నారద మహర్షి ఇలా చెప్తున్నారు. ఓ పృథు మహారాజా, కార్తీక వ్రతాన్ని ఆచరించే పురుషుడు మాంసము, తేనె, రేగుపండ్లు, నల్లటి ఆవాలు తినకూడదు. పరుల ఇంట్లో భుజించుట, పరద్రోహాన్ని త్యజించాలి. దేశాటనాలు చేయకూడదు, కానీ తీర్థయాత్రలు మాత్రం చేయవచ్చు. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, రాజును, స్త్రీలను మరియు గోవ్రతస్థులను దూషించరాదు. అవిసె నూనెను, నువ్వుల నూనెను, విక్రయించబడుతున్న అన్నాన్ని, దూషితమైన ఆహారాన్ని విసర్జించాలి. ప్రాణి సంబంధిత మాంసాలను, ఆమ్ల సంబంధితాలైన నిమ్మకాయలు, కొర్రల వంటి హీనధాన్యాలు, చద్ది అన్నాన్ని వీటన్నిటినీ స్వీకరించకూడదు. మేకపాలు, గేదెపాలు, ఆవు పాలు వీటిని తప్ప మరి ఏ ఇతర ప్రాణుల నుంచి వచ్చే క్షీరాలను స్వీకరించకూడదు. రాగి పాత్రలో ఉంచిన పంచగవ్యము, చిన్న చిన్న గుంటల్లో ఉండే కుళ్ళు, దైవానికి నివేదించబడిన అన్నము, ఈ మూడు కూడా మాంసతుల్యాలుగా చెప్పబడుతున్నాయి. కనుక వాటిని తప్పనిసరిగా విసర్జించాలి. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ భూశయనాన్ని చేయాలి. ఆకుల్లోనే భోజనం చేయాలి. నాలుగో జామునే భుజించడం అన్నది శ్రేష్టదాయకం. ఈ కార్తీక వ్రతస్థుడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షా దినాలలో తైలాభ్యంగన స్నానం చేయకూడదు. విష్ణువ్రతం చేసేవారు బహిష్టులతోనూ మ్లేచ్చులతోనూ వ్రతభ్రష్టులతోనూ సంభాషించకూడదు. అటువంటి వారి ఎంగిలి కానీ, కాకులు తాకిన ఆహారాన్ని కానీ, అశౌచ సంబంధిత ఆహారం కానీ, ఒకసారి వండి మరలా ఉడికించిన దాన్ని కానీ, మాడు పట్టిన అన్నాన్ని కానీ తినకూడదు. గుమ్మడి, వాకుడు, ముల్లంగి, మారేడు, ఉసిరి, పుచ్చ, కొబ్బరికాయ, ఆనప, చేదుపొట్ల, రేగు, వంకాయ, ఉల్లి మొదలైన వాటిని పాడ్యమి రోజు నుంచి పరిత్యజించాలి. కార్తీక మాసంలో ఉసిరికాయలను తినకూడదు. ఇలా కొన్నింటిని విసర్జించి మరికొన్నింటిని బ్రహ్మార్పణ చేసి భుజించాలి. ఈ కార్తీక మాసంలో చేసినట్లే మాఘమాసంలో కూడా చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరిస్తారో అటువంటి భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగు వలె పారిపోతారు.
వంద యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు, కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతున్నాడు. కాబట్టి యజ్ఞయాగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ మహారాజా, భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థుని శరీరమందే ఉంటాయి. విష్ణువాజ్ఞావశవర్తులైన ఇంద్రాదులందరూ రాజును సేవకులు కొలిచినట్లుగా ఈ వ్రతస్థుణ్ణి సేవిస్తూ ఉంటారు. విష్ణు వ్రతాచరణ పరులు ఎక్కడ పూజించబడుతూ ఉంటారో అక్కడి నుంచి గ్రహ భూత పిశాచగణాలు పలాయన మంత్రాన్ని పఠిస్తాయి. యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖ బ్రహ్మకు కూడా సాధ్యమయ్యే పని కాదు. ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్రలు చేయవలసిన అవసరమే లేదు. ఓ పృథునుపాల, ఇక ఈ కార్తీక వ్రత ఉద్యాపన విధి విధానాన్ని సంగ్రహంగా చెప్తున్నాను, వినండి. విష్ణు ప్రీతి కోసము, వ్రత సాఫల్యత కోసము కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపనం చేయాలి. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు గలది, నాలుగు ద్వారాలు గలది, పుష్పవింజామరలచే అలంకరించబడినది అయిన శుభప్రదమైన మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నాలుగు ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ, విజయులు అనే నలుగురు ద్వారపాలకులను మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించాలి. తులసి మొదట్లో నాలుగు రంగులు గల ముగ్గులతో సర్వతోభద్రం అనే అలంకారాన్ని చేయాలి. దానిపై పంచరత్న సమన్వితమైన నారికేళి సంయుక్తము అయిన కలశంను స్థాపించాలి. కలశం స్థాపించిన అనంతరం లక్ష్మీ సమేతుడు అయిన నారాయణ్ణి ఆవాహన చేసి పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండలాలలో అర్చించాలి. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి త్రయోదశి నాడు దేవతలకు దర్శనమిచ్చి చతుర్దశి నాడు పూజనీయుడై ఉంటాడు కనుక మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడై ఉపవాసముండి విష్ణు పూజను విధి విధానంగా ఆచరించాలి. గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడశోపచారాలతోనూ పూజించి పంచభక్ష్య భోజ్యాలను నివేదించాలి. గీతావాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రంతా సేవించుచు మరునాడు ప్రాతకాలకృత్యాలు నెరవేర్చుకొని నిత్యక్రియలను ఆచరించాలి. పిదప హోమం చేసి బ్రహ్మ సమారాధన చేసి యథాశక్తి దక్షిణలను ఇయ్యాలి. ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవసించిన వాడు, విష్ణు పూజ చేసినవాడు తప్పక వైకుంఠాన్నే పొందుతున్నాడు. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణు అనుగ్రహమును పొందెదనుగాక. ఈ వ్రతాచరణ వలన గత ఏడు జన్మల్లోని నా పాపములు నశించునుగాక, నా కోరికలు నెరవేరునుగాక, నా గోత్ర వృద్ధి స్థిరమగుగాక అని బ్రాహ్మణులను క్షమాపణ కోరాలి. వారి చేత తథాస్తు అని దీవించబడి దేవతోద్వాసనలు చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరించబడిన గోవును గురువుకు దానమియ్యాలి. అటు తర్వాత సజ్జనులతో కూడినవాడై భోజనాదులను పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా వ్రతానంతరం ఉద్యాపన విధి విధానాన్ని నిర్వర్తించిన వారు విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందుతారు అంటూ నారద మహర్షి పృథు మహారాజుకు ఉద్యాపన ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని గురించి తెలియజేశారు. ఇక్కడితో మన పంతొమ్మిదవ రోజు పారాయణ పూర్తయింది. తదుపరి భాగంలో తులసీమాత యొక్క జీవిత విశేషాలను గురించి తెలుసుకుందాము. అందరికీ ధన్యవాదాలు. హరే కృష్ణ.